జయ కళ్యాణి ఆకుల ప్రెస్ మీట్ పెట్టేంత గొప్ప నాయకురాలు అమ్మ నువ్వు. నువ్వే కాకుండా మీ నాన్నను కూడా తీసుకొచ్చి మాట్లాడిస్తున్నావు. ఆయన ఎక్కడి నుంచి వచ్చాడు? టీడీపీలో కలిసినందుకు మనోభావాలు దెబ్బతిని బాధపడిపోయారా? మీ నాన్న ఎక్కడి నుంచి పోటీ చేశాడు, ఏ పార్టీ నుంచి? ఎవరిష్టం వాళ్ళది, ఎక్కడ ఏ పార్టీలోనైనా ఉండొచ్చు. కానీ దాని గురించి సాకులు చెప్పడం ఎంతవరకు పెద్ద ఆయన కూడాను. అంటే నువ్వు ఎలాంటి దానివో ముందు నుంచి ఫస్ట్ నుంచి నాకు తెలిసినంత బాగా మిగతా వాళ్ళకి కూడా తెలీదు. ఫస్ట్ నుంచి నన్ను టార్గెట్ చేస్తానే ఉన్నావు నువ్వు. ముందు నేనే కదా వచ్చాను పార్టీ ఆఫీస్కి. నాతో పాటు డిజిటల్లోనూ ఆడిట్ సోషల్ మీడియాలో చాలా బాగా మీకు సపోర్ట్గా ఉంటుందని రుక్మిణి గారు నిన్ను నాకు జడ్జ్ చేశారు, గుర్తుందా నీకు? కానీ దేవ్ గారు ఆయన వచ్చినప్పుడు ఓ మీటింగ్ పెట్టినప్పుడు అట్రప్లాప్ చేసింది ఎవరు? కేవలం నీ అతి ఉత్సాహంతో పాడు చేసింది నువ్వు కదా. ఆ రోజు మీటింగ్ పెట్టిన కారణం ఏంటి? నువ్వు చేసిన ఉద్దేశం ఏంటి? అక్కడ చేసి వేరే మహిళ విభాగం అనేది మొత్తం డ్యామేజ్ చేసి డిజాల్వ్ అయిపోయేలా చేసింది ఎవరు? చేసింది కాకుండా అనుక్షణం నన్ను ప్రతి ఒక్కళ్ళ దగ్గర నా వెనక ఉంటూనే నువ్వు ఎలాంటి మెసేజ్లు పెట్టావో నాకు తెలియదు అనుకుంటున్నావా? ఇంకొక లేడీ అనేది ఆఫీస్కి రాకూడదు, నువ్వు తప్ప ఎవరు ఉండకూడదు. నీ స్వార్థంతో ఎన్నోసార్లు నా దగ్గర మాట్లాడేవి. ఎవరైనా లేడీస్ వస్తే వాళ్ళు వచ్చేస్తారేమో, రోజు ఆఫీస్కి వచ్చేస్తారేమో అని భయపడిన రోజులు లేవా? నువ్వేం చేస్తావు పార్టీ కోసం? రోజు వచ్చి కూర్చుంటే సేవ చేసేసినట్టేనా? సోషల్ మీడియాలో ఎంతో మంది వర్క్ చేసి నువ్వు ఎంతవరకు డిజిటల్లో నువ్వు పోస్ట్ చేస్తావు? ఎవరో కాదు, నేనే. నువ్వు నన్ను ఎంత టార్గెట్ చేసావో నేను ఇంటికి వెళ్ళి బాధపడినప్పుడు నన్ను మా ఇంట్లో కూడా చెప్పారు, మనం వెళ్ళింది పవన్ కళ్యాణ్ గారి కోసం మాత్రమే, ఎవరి గురించి నేను రాలే, అక్కడ ఉన్న ఏ నాయకుల గురించి నేను రాలే, కేవలం పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి కోసం ఆయనతో సపోర్ట్ ఉండాలనే ఉద్దేశంతోనే నేను వచ్చాను అక్కడికి. వచ్చినప్పుడు నన్ను టార్గెట్ చేస్తే నీలాగా నేను ప్రెస్ మీట్లు పెట్టలేదు, పోస్టులు చేయలే. వెళ్ళి వెస్ట్ గోదావరిలో నేను ఎంత వర్క్ చేశానో ప్రతి ఒక్కళ్ళు చెప్తారు. ప్రతి నెల 20 రోజులు అక్కడుండి పనిచేశాను. నెలకి 50,000 ఖర్చు పెట్టి నేను వెళ్ళాను అక్కడికి. 2.5 సంవత్సరాలు ప్రతిదీ నీకు డేటా పంపించా. ఒక్కరోజు నన్ను అది డిజిటల్లో పోస్ట్ చేసావా నువ్వు? సరే, అవన్నీ లైట్ తీసుకో. నాగబాబు గారి దగ్గర పిఏగా వేశారు. వేసినప్పుడు నువ్వెంతమందికి ఇచ్చావు అపాయింట్మెంట్స్?
ఎవరో కాదు, నేను కూడా ఒక రోజు వచ్చి నాగబాబు గారితో చెప్పా, పని ఉందండి, నేను మిమ్మల్ని ఒకసారి కలవాలి, మీతో మాట్లాడాలి పర్సనల్గా అన్నాను. పర్సనల్గా అంటే నాకేముంటుంది, అక్కడ కొంతమంది జాయినింగ్లు ఉన్నాయి, అది చెప్పుదామనే ఉద్దేశంతో కలవాలనుకున్నా. కలవాలనుకుంటే 4 నెలలుగా ఆయన చెప్పినా కూడా 4 నెలలుగా నీ వెంట పడినా నువ్వు ఇచ్చావా నాకు? అప్పుడు కూడా వదిలేస్తాను, నేను పట్టించుకోలే. మళ్ళీ నేను ఒక పాట చేసేటప్పుడు రికార్డింగ్కి వెళ్ళే ముందు నాకు కొన్ని డౌట్లు ఉన్నాయి, ఆయనతో డిస్కస్ చేయాలని 2 మంత్స్గా నీ వెనకాల పడ్డాను. నువ్వు నా మొహం కూడా చూడకుండా గోడ పక్కకు చూస్తా మాట్లాడే గుర్తొచ్చిందా నీకు? నేను వచ్చానంటే టెన్షన్ పడిపోతావు. అంటే నీలాగా నేనేమో నిన్ను పంపించేసి ఆ పోస్టులో చేరుకోవాలని నేనే రోజు అనుకోలే. ఎందుకంటే ఎవరైనా తప్పు చేసినాడు భయపడతాడు, తప్పు చేయనప్పుడు ఎవరికి భయపడాల్సిన అవసరం అయితే లేదు. నేను కేవలం పవన్ కళ్యాణ్ గారికి పనిచేయడానికే వచ్చాను. ఇప్పుడు కూడా నీకన్నా ముందు నేనే ప్రెస్ మీట్ పెట్టాలి నీ మీద. కానీ అది చేయలేదంటే నీలాంటి చీప్ మెంటాలిటీ నాది కాదు. ఎవరిని కలిసినా ఎవరి మీద నేను కంప్లైంట్లు ఇవ్వడం అనేది నాకు అసలు అలవాటే లేదు అది. కానీ ఈరోజు తగుదనమ్మా అంటే వచ్చి పవన్ కళ్యాణ్ గారి మాట మీద నిలబడరా, అది నీకు నచ్చలేదా? నువ్వెంత జయ కళ్యాణి అంటే Janasena పార్టీలో లేకపోతే నువ్వెవరు అసలు? ఈరోజు చెప్పేంత గొప్ప నాయకులు అయిపోయారు మీరందరూ బయటికి వెళ్ళి. ఈరోజు నిన్ను అభిమానించే వాళ్ళు ఎవరైనా ఉంటే, నీకు జరిగిన అన్యాయానికి ప్రతి ఒక్కరు బయటకు వచ్చేవాళ్ళు ఎవరైనా సరే, మహిళలు ఒక మాట అంటే ఎవరు ఊరుకోరు. కానీ మహిళలు కించపరిచినా కూడా బయటికి రాలేదు అంటే కారణం మీరు చేసిన ఎంతవరకు వర్క్ చేశారో మీరే ఆలోచించుకోండి. ఇలాంటి ఆపి జాగ్రత్తగా ఉంటే మంచిది. ఇంకొకసారి ఇలాంటి పోస్టులు పెట్టావంటే వేరే మహిళలే ఊరుకోరు. జాగ్రత్త.